విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ sai సచ్చరితనే నమః. శ్రీ sai సచ్చరిత అధ్యాయాల క్రమాన్ని చూస్తే హేమాడ్ పంత్ యొక్క నేర్పరితనం మనకు అర్థమవుతుంది. చాలామందికి సచ్చరిత పారాయణ చేసేటువంటి, అంటే తొలిసారి పారాయణ చేసేటువంటి వాళ్లకు ఒక సస్పెన్స్ ఉంటుంది. సాధారణంగా భగవంతుని యొక్క చరిత్ర జననంతో వారి యొక్క అంతర్ధానంతో ఉంటుంది చరిత్ర అంతా కూడా. కానీ శ్రీ sai సచ్చరిత ఎంత అద్భుతంగా కూర్చబడ్డదనడానికి ఇప్పుడు మనం వినబోయేటువంటి అధ్యాయం ఒక నిదర్శనం. ఎందుకంటే కలియుగంలో భగవంతుడు సద్గురువు రూపంలో అవతరించాడు. అవతరించినటువంటి సద్గురువు సమాధిని స్వీకరించారు. మనిషి అయినా దైవమైన దేహం పోయిన తర్వాత చాలామందికి తరువాత ఏమిటి అనేటువంటి సంశయం ఉంటుంది. అటువంటి సంశయమే శ్రీ సాయిబాబా విషయంలో కూడా వారిని ఆశ్రయించినటువంటి ఆనాటి భక్తులకు కూడా చాలా మందిలో ఉంది. అందుకనే హేమాడ్ పంతు ఎంత చాకచక్యంగా అధ్యాయాలను కూర్చారంటే నలభై నాలుగో అధ్యాయం వరకు కూడా బాబా సమాధి ఘట్టాన్ని మనం చూస్తాం. కొంత భావోద్వేగం ఉంటుంది, బాబా సమాధి అయిపోయారు అనేటువంటిది. వెంటనే అద్భుతమైనటువంటి ప్రస్తావన సచ్చరితలో ఉంటుంది. కాకాసాహెబ్ దీక్షిత్కు ఆనందరావు పాకడే అనేటువంటి భక్తుడి ద్వారా ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి అనుభవం. హేమాడ్ పంత్ ఒక మాట రాస్తారు. ఎందుకంటే గంభీరమైనటువంటి అధ్యాయాలు అయిపోతాయి, అయిపోయిన తర్వాత మరొక అధ్యాయాన్ని ప్రారంభించాలి. చాలా సహజంగా తిరగలిలో గోధుమలు విసిరేటువంటి లీలను చేసి తన చరిత్ర రాయాలనేటువంటి స్ఫురణ కలిగించి శ్రీ sai సచ్చరితను తన భక్తులను సన్మార్గంలో పెట్టుకోవడానికి వారి చరిత్రను వారే రాయించుకున్నారు. వారి యొక్క కౌశలాన్ని నేను ఏమని కొనియాడను అని చెప్పి రాస్తారు. రాసుకుంటూ గురువు కృప దొరికితే ప్రపంచం సుఖమయమవుతుంది. ఎందుకంటే బాబా మూడో అధ్యాయంలోనే చెప్తాడు, హేమాడ్ పంత్కు ఉద్యోగం కావాలని చెప్పి అన్నా చించనీకరు అడిగితే ముందు నా పని కానివ్వు, ప్రపంచం సుఖమయమవుతుంది అని చెప్పి బాబా చెప్తారు. అదేవిధంగా శ్రీ sai సచ్చరిత ఈరోజు ప్రపంచాన్ని సుఖమయం చేసింది. బాబా సమాధి అధ్యాయాలు పూర్తయ్యాయి. తర్వాత నేను మొట్టమొదటిసారి సచ్చరిత చదివిన సందర్భంలో కూడా నాకు కూడా వచ్చింది అనుమానం. నలభై నాలుగు అధ్యాయాలు బాబా సమాధి అయిపోయారు, what next what next అనేటువంటి దాంట్లో హేమాడ్ పంత్ ఎంత అద్భుతంగా చెప్పారంటే, బాబా కేవలం శరీరానికి పరిమితమైనటువంటి పరమాత్మ కాదు, భక్తుడు ఎప్పుడు తలిస్తే అప్పుడు ఆయన సశరీరంగా ప్రత్యక్షమవుతారు అని చెప్పి ఆ సంశయం కూడా ఎవరికి ఇప్పించారు? ఒకవైపేమో ఆయనను ఆశ్రయించినటువంటి భక్తుల్లో అత్యుత్తమమైనటువంటి శ్రేష్టమైనటువంటి భక్తుడు ఎవరు అనేటువంటి దాన్ని మేకవధ సందర్భంగా కాకాసాహెబ్ను చూపెట్టారు. అదే కాకాసాహెబ్కు మళ్ళీ అరే బాగా ఏకనాథ్ భాగవతం పారాయణ చేస్తూ ఉంటారు చౌపాటిలో, చేస్తున్నప్పుడు సంశయం వస్తుంది, అరే వృషభ వంశంలో పుట్టినటువంటి నవనాథులకు ఉన్నటువంటి భక్తి మనకు లేకపాయే, నవనాథులు ఎంత గొప్పవాళ్ళు, నిత్యము భగవంతుని యొక్క సాంగత్యంలో గడిపేటువంటి వారు, వారి పాండిత్యం కానీ వారి భగవత్ భక్తి కానీ దాని ముందు మన భక్తి ఎంత అంటారు. అంటే ఒక నిర్వేదం. అంతకుముందేమో బాబా యొక్క ఆజ్ఞయే మాకు వేదమన్నాడు, మీ ఆజ్ఞ తప్ప మాకు ఇంకేం ప్రపంచంలో ఏమీ తెలియదన్నాడు. అటువంటి భక్త శ్రేష్ఠుడికి ఇటువంటి సంశయాన్ని బాబా కలిగించారు. ఎందుకంటే బాబా సమాధి అయిపోయారు. ఆ రోజుల్లో కూడా చాలామంది భక్తులు బాబా మార్గంలో ఉండి ఆయన యొక్క తత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటే ఇలాంటి అనుభవాలే. మచ్చుకు దీన్ని మాత్రమే హేమాడ్ పంత్ ఇక్కడ ప్రస్తావించారు. కానీ ఈ ప్రస్తావన ఇక్కడ మనం ఇంకొకటి గమనించాలి. సద్గురువు పెట్టినటువంటి నియమాన్ని సద్గురు దేహానంతరం కూడా ఏ విధంగా వీరందరూ పాటించేటువంటి వారు. ఒక నియమం పెట్టారు కాకాసాహెబ్కు, నువ్వు ఏకనాథుడు రాసినటువంటి భావార్థ రామాయణాన్ని, ఏకనాథ భాగవతాన్ని నిత్యపారాయణ చేయమన్నారు. అంతేకాదు, ఈరోజు సత్సంగం కాకుండా మన బాబా మార్గంలో ఉన్నటువంటి స్నేహితులం ఎవరమైనా సరే సత్సంగం దాటి వెళ్ళిపోతే చాలా పిచ్చాపాటు మాటలు మాట్లాడుకుంటాం. కానీ ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి భక్తులు ఏ నలుగురు కలిసినా వారి లీలలు బాబా అసైన్ చేసినటువంటి కర్తవ్యాన్ని ఇది మాత్రమే పాటించేటువంటి వాళ్ళు. మనకి అధ్యాయంలో ఉంటుంది, చౌపాటిలో కాకా మహాజని ఇల్లు, అక్కడికి కాకాసాహెబ్ వచ్చాడు. శ్యామ ముంబైకి ఏదో కార్యం మీద వచ్చాడు. వీళ్ళందరూ కూర్చొని ఏం చేశారు? ఇతరత్ర ఏ పని చేయలేదు. బాబా విధించినటువంటి నియమం, కాకాసాహెబు షిరిడీలో ఉన్న, తన ఇంట్లో ఉన్నా లేకపోతే ఏ మిత్రుడు ఇంటికి పోయినా నిత్య నియమానుసారం చేయాల్సినటువంటి దాన్ని చేశారు. ఇక్కడ అద్భుతమైనటువంటి బోధ ఇది, నెంబర్ వన్. నెంబర్ టూ, baba కేవలము శరీరానికే పరిమితం. ఇప్పుడు baba ను మనము ప్రత్యక్షంగా వారిని పూజించుకోలేకపోతున్నాము, దర్శించుకోలేకపోతున్నాము అనేటువంటి భావనతోటి ఒక నిర్వేదం వచ్చింది. నవనాథుల భక్తి చాలా ఉన్నతమైనది, మన భక్తి ఏ పాటిది అన్నారు. కానీ గొప్ప విషయం ఏమిటంటే కాకాసాహెబ్ దీక్షిత్, మహజని వీళ్ళందరూ కూడా నాగరిక జీవనంలో ఉన్నటువంటి వారు. అంతేకాదు వారు గొప్ప సంస్కారవంతులు, గొప్ప విద్య కలిగినటువంటి వారు. ఇటువంటి వారు అంతేకాదు అనేక గ్రంథాలను అవపోసన పట్టినటువంటి వారు. వీళ్లకు లేనటువంటి ఒక దృఢ నిశ్చయము ఒక సాధారణ బడిపంతులుగా ఉండి ఒక షిరిడి అనేటువంటి కుగ్రామంలో ఉండి ఆ శ్యామాకుంది చూసారా, ఆ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. baba భక్తి అనేటువంటిది నిర్మలమైనటువంటిది, నిజాయితీతో కూడుకున్నటువంటిది అయితే ఎప్పుడూ కూడా baba పట్ల భక్తి చెదరకుండా ఉంటుంది. శ్యామ ఒప్పుకోడు, కాకాసాహెబ్ ఇటువంటి నిర్వేదం నాకు నచ్చదు. ఏ మనము baba తో దాదాపు రెండు దశాబ్దాలుగా మనం సహచర్యం చేయలేదా? నవనాథుల భక్తి గొప్పదైతే కావచ్చు, మన భక్తి కూడా అంతే గొప్పది. మనం నవనాథుల భక్తికి అంత గొప్ప స్థాయిలో మనం లేకపోవచ్చు, కానీ ఏ సద్గురు సహచర్యాన్ని మనం అనుభవించలేదా? సద్గురువుతో మనం మాట్లాడలేదా? వారితో సంభా సంభోషించలేదా మనము? అదేవిధంగా వారి సహచర్యాన్ని ఆస్వాదించలేదా? వారి యొక్క కరస్పర్శను అనుభవించలేదా? ఇంతకంటే గొప్ప ఏముంటుంది అని అంటారు. సాటిస్ఫాక్షన్ లేదు. మళ్ళీ కాకాసాహెబు ఆ మాటలతోటి సాటిస్ఫై కాలేదు. తెల్లారేం జరుగుతుంది, మళ్ళీ అదే పారాయణ కొనసాగుతుంటే ఆనందరావు పాకడే వచ్చి శ్యామ శ్యామాను ఎత్తుక్కుంటూ వస్తాడు. శ్యామతో పాటు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పారాయణ వింటుంటే ఆనందరావు మాత్రము శ్యామకు ఏదో విషయం చెప్తూ ఉంటాడు. పారాయణ కాస్త డిస్టర్బ్ అవుతుంది ఎవరికైనా, ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే, మీరేదో మాట్లాడుకుంటున్నారు, ఆ విషయం ఏదో చెప్తే మేము సంతోషిస్తామని చెప్పి కాకాసాహెబ్ అంటారు. ఆనందరావు పాకడే చెప్తారు, నిన్న నాకు స్వప్నంలో baba సింహాసనం పైన ఆసీనులై ఒక సముద్ర తీరంలో దర్శనమిచ్చారు. అక్కడ మాధవరావు దేశపాండే గారు కూడా ఉన్నారు. వారు baba ను దర్శించుకోమంటే baba కు నేను నమస్కారం చేశాను. మాధవరావు దేశపాండే అన్నారు, ఒట్టి నమస్కారం కాదు పాద నమస్కారం చేసుకో అన్నారు. కానీ baba యొక్క పాదాలు సముద్రం లోతులో ఉన్నాయి. అసలు సముద్రం లోతును మనం కొలగలుగుతామా? ఆ పాయింట్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సముద్రంలో baba పా సముద్రం లోతులో ఉన్నాయి అంటే శ్యామ అంటారు, బాబా ఒక్కసారి ఈ ఆనందరావు పాకడే మీ పాదాలకు నమస్కరించుకోవాలనుకుంటున్నారు, ఒక్కసారి మీ పాదాలను ఎత్తండి బాబా అంటారు. బాబా పాదాలు ఎత్తి పెడితే ఆనందరావు పాకడే బాబా పాదాలకు నమస్కారం చేసుకుంటారు. అంటే బాబా శరీరం లేదు, శరీరం భూగర్భంలో ఉంది కాబట్టి బాబా యొక్క ఉనికిని మనం అనుభవించలేమేమో అనేటువంటి సంశయము కాకాసాహెబ్కి వచ్చింది కదా. ఆ సంశయాన్ని ఎంత అద్భుతంగా బాబా తీర్చారో చూడండి. నేను భూగర్భంలో ఉన్నా, సముద్రమట్టంలో ఉన్నా, ఆకాశంలో ఉన్నా, ఈ పంచభూతాలలో ఎక్కడ ఉన్నా సరే నా భక్తుడు ప్రేమతో అర్థిస్తే నేను మళ్ళీ తిరిగి ప్రత్యక్షమవుతాను, ఆ అనుభవాలను మీకు ఇస్తాననేటువంటి దాన్ని ఆనందరావు పాకడే స్వప్నంలో అద్భుతంగా తెలియజేశారు. ఆ విషయం చెప్పిన తర్వాత అప్పుడు కాకాసాహెబ్ మనసు కుదుట పడుతుంది. అంటే సద్గురువు యొక్క సహచర్యం ఎప్పుడూ సజీవంగానే ఉంటుంది. సద్గురు యొక్క సహచర్యం వారి స్పర్శ కేవలం దేహానికి మాత్రం సంబంధించినటువంటిది కాదు, అలౌకికంగా దాన్ని ఎప్పుడు కోరుకుంటే మనం అప్పుడు అనుభవించవచ్చు. అంత ఉత్తమమైనటువంటి సద్గురువును మనం ఆశ్రయించామనేటువంటి తృప్తి కలుగుతుంది. నెంబర్ టూ ఏంటంటే బాబా చెప్తారు, నీ నా పాదదర్శనం చేయించినటువంటి మాధవరావు దేశపాండేకు దోతులను ప్రదానం చేయమంటారు. దోతులు పట్టుకొని వస్తారు. మాధవరావు దేశపాండే అంటారు, నాకు మీకు చెప్పారు సరే, నాకు బాబా చెప్పలేదుగా, నేను స్వీకరించాను. అంటే ఎంత నిబద్ధతనో చూడండి. ఈరోజు మనకి ఎవరైనా శాలువా కప్పుతుంటే ఫస్ట్ వద్దు వద్దు అని మొహమాట పడతాం, ఏగానే శాలువా కప్పేసుకుంటాం. కానీ ఆ రోజు భక్తుల యొక్క కమిట్మెంట్, నీకు చెప్పాడు బాబా స్వప్నంలో, తీసుకోమని నాకు చెప్పలేదు. అప్పుడు మధ్య మార్గంగా చీటీలు వేస్తారు. చీటీలు వేయడం అనేటువంటిది కాకాసాహెబ్కు ఉన్నటువంటి అలవాటు. ఎందుకంటే బాబా షిరిడిలో శరీరంతో ఉన్నప్పుడు వారు ఎక్కడికి వెళ్ళాలన్నా ఏ పని చేయాలన్నా బాబా అనుమతి చేసుకో తీసుకొని చేసుకునేవారు. కానీ బాబా శరీరాన్ని వదిలిన తర్వాత తను షిరిడి నుంచి వదులు బయటికి రావాలన్నా సరే ద్వారకామాయిలో వారి చిత్రపటం ముందు చీటీ వేసి నిర్ణయం తీసుకొని ముంబై పోవాలి, ఇక్కడ ఉండాలనేది నిర్ణయించుకునేటువంటి వారు. అంత స్ట్రిక్ట్గా ఆ నియమాన్ని పాటించేవారు. కాబట్టి ఆయన యొక్క నియమం అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు కాబట్టి శ్యామ కూడా అంగీకరించారు, సరే చీటీలు వేద్దాం. చీటీలు వేస్తే తీసుకో అని వచ్చింది. ఇక్కడ శ్యామ నిబద్ధతతో పాటు బాబా స్వప్నంలో చెప్పినా, మన జాగృతావస్థలో చెప్పినా, ఏది చెప్పినా బాబా యొక్క వాక్కు సత్యము అనేటువంటిది ఈ లీల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా దీంట్లో చివరిగా ఒక ప్రస్తావన చేస్తారు. నానాసాహెబ్ డెంగ్లే ఒక కొయ్యం చెక్కబల్లని ఇస్తారు. మూడు మూడల పొడుగు ఉండి జానెడు వెడల్పు ఉన్నటువంటి బల్ల. బాబా దాన్ని అందరూ కూడా సర్కస్ చూసినట్టు చూస్తున్నారు. మరి ఇది ఎక్కువ జనం వచ్చి చూసేసరికి దాన్ని విరిసి దునిలో వేస్తారు. కాకాసాహెబ్ అంటారు, బాబా మరొకటి మీకు సౌఖ్యంగా ఉండేలాగా మరొకటి అలాంటి బల్లనే చేయించమంటారా అంటారు. అక్కడ ఒక భక్తుడికి ఇచ్చేటువంటి గౌరవం మనకి ఇక్కడ కనిపిస్తుంది. వద్దు కాక, నేను పైన పడుకుంటే మహల్సా కింద పడుకుంటే ఏం బాగుంటుంది, కాబట్టి వద్దులే బాబా రెండు చేయిస్తానంటారు. ఎందుకు రెండు? వాడు సవ్యంగా కూర్చోలేడు, నేను నా హృదయంలో ఎప్పుడు భగవద్నామం ఆగిపోతుందా, నాకు నా నిద్రావస్థలోకి జారుకున్నప్పుడు నన్ను తట్టు లేపు అంటే వాడు గాఢ నిద్రలోకి జారుకొని వాడి చెయ్యి నా గుండె పైన బరువుగా పడుతున్నప్పుడు గట్టిగా భగతనగానే ఉలికిపడి లేస్తాడు. నిద్రను కనీసం కూడా నియంత్రణ చేసుకోలేనటువంటి వాడు ఆ జానుడు వెడల్పున్నటువంటి చెక్కబల్ల పైన ఏమి నిద్రిస్తారు అని చెప్పి బాబా చెప్తారు. ఇటువంటి అద్భుతమైనటువంటి ప్రస్తావన. అంతేకాదు, ఈ నలభై ఐదవ అధ్యాయము ఒక దిక్సూచి బాబా భక్తులందరికీ. ఎందుకంటే సమాధి సమాధి తర్వాత ఏముంటుంది? సమాధి తర్వాతనే అనంతమైనటువంటి లీలలుంటాయి. అనుక్షణము సద్గురువు ఎప్పుడూ నీతోనే ఉంటారు. సద్గురువుకు మించినటువంటి భక్తి మార్గం మరొకటి లేదు. ఒక సద్గురువు మాత్రమే అత్యంత సునాయాసంగా లభ్యమవుతాడు. వారి అనుగ్రహం అత్యంత తేలికగా మనకు దొరుకుతుంది అనేటువంటి దాన్ని బాబా ఆనందరావు పాకడే స్వప్నం ద్వారా, ఏ భగవంతుడు భగవంతుడా నీ పాదాలు ఇవ్వమంటే ఏమెంచుతాడు? రకరకాల ఎంచుతాడు, నీ పాపకర్మలు ఎంచుతాడు, నీకు యోగ్యత ఎంచుతాడు, ఇవన్నీ ఎంచుతాడు. ఇవన్నీ ఏమీ ఎంచకుండా బాబా మనందరినీ ఈరోజు వారి దగ్గరికి చేర్చుకున్నారంటే మనం ఏమన్నా నీతివంతులమా? కనీసము విలువలను పాటించేటువంటి వాళ్ళమా? కాదు. ఎందుకు తీసుకున్నాడు? కనీసం వీడు నా చరణాల సాంగత్యంలోకి వచ్చిన తర్వాతనైనా సరే మారుతాడు అనేటువంటి విశ్వాసం మన పైన అంత నమ్మకాన్ని ఉంచాడు బాబా. కాబట్టి అత్యంత సులువుగా లభించేటువంటి దైవం శ్రీ సాయిబాబా. మనకు నలభై ఆరవ అధ్యాయం ఇదందరం మనం బాబా భక్తులుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి అధ్యాయం. అంటే చాలామంది మనము ఇంతకుముందు సాయిరాం గారు చెప్పినట్టు గౌరవ మర్యాదల కోసము పాకులాడుతూ ఉంటాం. ఆ పాకులాటలో జీవితం సగం గడిచిపోతుంది. ఆ పాకులాట ఉండకుండా కేవలం సద్గురువు నీకు అనుగ్రహించదలుచుకుంటే ఎటువంటి గౌరవాన్ని ఖ్యాతిని ఇస్తారనడానికి నలభై ఆరో అధ్యాయం ఒక నిదర్శనం.
కాకాసాహెబ్ దీక్షిత్ సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు. ఆ రోజుల్లో ముంబై శాసనసభలో కౌన్సిల్ సభ్యుడు. నానాసాహెబ్ చందోర్కర్ సామాన్యమైనటువంటి వాడు కాదు. దాదాపు మహారాష్ట్రలో ముంబై పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టర్ల దగ్గర కార్యదర్శిగా పనిచేశాడు, గొప్ప స్థానంలో ఉన్నటువంటి వాడు. అటువంటి వ్యక్తులు ఇద్దరు వచ్చి మీరు కాకాసాహెబ్ యొక్క ఉపనయ కొడుకు ఉపనయనానికి, నా కొడుకు వివాహానికి రావాలని చెప్పి ఇద్దరు చాలా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు ఏం ఆశించారు? బాబాకు మేము అత్యంత సన్నిహితమైనటువంటి భక్తులం కదా, తప్పకుండా నాగ్పూర్ వస్తారు బాబా మొదట, తర్వాత గ్వాలియర్ వస్తారు. అందుకని ఇద్దరు స్నేహితులు కూడా ఏం చేస్తారు, కొన్ని రోజుల గ్యాప్ పెట్టుకొని ముహూర్తాలు పెట్టుకుంటారు. ఎందుకంటే బాబా ఇక్కడికి వచ్చి మళ్ళీ అక్కడికి రావాలి కదా, అందుకని ఆ ప్రణాళికతో వస్తారు. వస్తే బాబా ఒకే మాట చెప్తాడు, నా బదులుగా శ్యామ వస్తాడు, శ్యామ వస్తే నేను వచ్చినట్టే అని చెప్పి చెప్తాను. అంటే ఒక భక్తుడి యొక్క నిబద్ధతకు, ఒక భక్తుడి యొక్క క్యారెక్టర్ను గమనించినటువంటి బాబా తన నా ప్రతినిధిగా అంటాడు, నా బదులుగా అనడు, నా ప్రతినిధిగా శ్యామ వస్తాడు అంటాడు. శ్యామకు అవకాశం రాగానే శ్యామ ఆలోచిస్తాడు ఇంటికెళ్ళి, అరే గ్వాలియర్ దాకా వెళ్తున్నాం, అయోధ్య, కాశీ, గయా ఇవన్నీ వెళ్తే ఎంత బాగుంటుంది. వెళ్ళి బాబాని అడుగుతాడు. బాబా ఒక మాట అంటాడు, శ్యామ ఆయాచితంగా వచ్చే అవకాశాలను ఎందుకు వదులుకోవాలి? ఆయాచితం ఏంటి? డబ్బులు కావాలి. డబ్బులు గయా యాత్ర చేయాలంటే, అదేవిధంగా అయోధ్య యాత్ర చేయాలంటే డబ్బులు కావాలి. యాత్ర ఆయోచితంగా ఎలా వచ్చింది? ఆయాచితం అంటే తనకు తానుగా వచ్చినటువంటి అవకాశం, ఏదో ఎలాగైనా వెళ్ళవచ్చు, లేకపోతే ఇతరులు ఏదో సహాయం మీద వెళ్ళవచ్చు అని చెప్పి. కానీ ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, బాబా అనుమతి రాగానే శ్యామ నందు మార్వాడి దగ్గర పోయి వంద రూపాయలు అప్పు చేస్తాడు. మరి ఆయాచితం ఎలా అవుతుంది అది? అప్పు ఆ రోజు వంద రూపాయలు అప్పు అంటే చాలా పెద్ద అప్పే. కానీ శ్యామ నాగ్పూర్ వెళ్తే నాగ్పూర్లో కాకాసాహెబ్ దీక్షిత్ బాబా వస్తే ఎటువంటి గౌరవాన్ని ఇస్తారు? ఒక ఆర్డినరీ స్కూల్లో టీచరు, ఒక పెద్దగా గుర్తింపు లేనటువంటి వ్యక్తి, బాబా భక్తుల్లో మాత్రమే గుర్తింపు ఉంది, లౌకికంగా గుర్తింపు లేదు. అటువంటి శ్యామాను ముందు వరుసలో కూర్చోబెట్టి, బాబా వస్తే ఎక్కడ కూర్చోబెడతారో, ఏ స్థానంలో కూర్చోబెడతారో ముందు వరుసలో కూర్చోబెట్టి, అనేక మంది కలెక్టర్లు, అనేక మంది సోలిసిటర్లు, రకరకాలైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి అనేక మంది బంధుగణము, వీళ్ళందరూ వచ్చి ఉపనయనంలో ఆసీనులైతే శ్యామాను ముందర కూర్చోబెడతారు. కూర్చోబెట్టి శ్యామ చెప్తాడు, ఇక్కడి నుంచి నేను గ్వాలియర్ వెళ్తున్నాను, అక్కడి నుంచి బాబా అనుమతిచ్చారు, గయా అయోధ్యకి వెళ్తా అంటే రెండు వందల రూపాయలు ఇస్తాడు.
తరువాత నానాసాహెబ్ చందోర్కర్ కొడుకు వివాహానికి గ్వాలియర్ వెళ్తారు. వెళ్తే వీరి యాత్రకు కావలసినటువంటి ఏర్పాట్లను అయోధ్యలో ఆల్రెడీ వారి వియ్యంకుడైనటువంటి జటార్కు రామ మందిరం ఉంది, లక్ష్మీనారాయణ మందిరము రా కాశీలో ఉంది, రామ రామ మందిరం ఉంది, మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడ ఏర్పాట్లన్నీ చూస్తా అన్నారు. నానాసాహెబ్ వంద రూపాయలు ఇస్తాను, జటార్ ఇంకో వంద రూపాయలు ఇస్తాను, ఎంతైంది? నాలుగు వందలైంది. ఇంతకంటే ముందు ఒక సన్నివేశం జరుగుతుంది. యాత్రకు బయలుదేరేటప్పుడు టాంగాలో వెళ్తుంటే చాంద్వారా నుంచి వస్తున్నటువంటి అప్ప శ్యామాను చూసి టాంగా దిగుతాడు. దిగి ఎక్కడికి వెళ్తున్నావు అంటే, ఈ విధంగా వివాహానికి ఉపనయనానికి వెళ్తున్నాను, గ్వాలియర్ అయోధ్య యాత్రలు కూడా నేను చేయడానికి వెళ్తున్నాను అనంటే తక్కువ ఒక్క క్షణం ఆలోచించకుండా బండెక్కేస్తాడు. ఎక్కేసి బాధపడతాడు. నిజానికి అప్ప ధనవంతుడు, కానీ ఏ ఎంత ధనవంతుడైనా జేబులో డబ్బు ఉండాలి కదా సమయానికి. అడుగు బాధపడుతుంటాడు, అయ్యా మాధవరావు నా దగ్గర అయితే డబ్బులు లేవు, ఏదో నా మనవరాల్ని తీసుకురావడానికి వెళ్ళాను, జేబులో డబ్బులు లేవు, యాత్ర ఎలా జరుగుతుందో అంటే, ఎందుకు అప్ మన మనల్ని అనుగ్రహించి పంపిస్తున్నటువంటిది సద్గురువే, అన్ని ఏర్పాట్లు ఆయన్నే చూస్తాడు. ఇక్కడ ఒక విశ్వాసం. ఆ విధంగా వాళ్ళకు కావలసినటువంటి ఏర్పాట్లన్నీ బాబా చేస్తాడు. వంద రూపాయలు అప్పు చేసి యాత్ర కోసం వంద రూపాయలు అప్పు చేస్తే నాలుగు వందల రూపాయల బహుమానం వచ్చింది. ఆ నాలుగు వందల రూపాయలతోటి యాత్రను దిగ్విజయంగా చేసుకొని ఆ వంద రూపాయల అప్పు తిరిగి నందురాంకి ఇచ్చేస్తాడు. బాబా ఏమన్నాడు? ఆయాచితంగా వచ్చే అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలన్నాడు. ఆయాచితం అంటే ఫ్రీ కదా, ఉచితంగా వచ్చే అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలన్నాడు. ఇప్పుడు శ్యామాకు అది ఉచితమా కదా యాత్రలన్నీ? అప్పు తిరిగి చెల్లించాడు, పైగా యాత్రకు నాలుగు వందల రూపాయలు వచ్చాయి. తరువాత తన సద్భక్తుణ్ణి బాబా ఎక్కడ పెట్టుకుంటారు అనడానికి శ్యామ గయా యాత్ర ఒక నిదర్శనం. బాబా చెప్పినట్టు వింటే, బాబా చెప్పినట్టు జీవిస్తే భుజాలపైన ఎక్కించుకుంటాడు బాబా మన భుజాలపైన. అసలు శ్యామ ఏంది, వారు లౌకికంగా ఆయనకున్నటువంటి స్టేచర్ ఏంటి, గయాలో ఎంత అద్భుతమైనటువంటి విషయం, ప్లేగ్ వ్యాధి ఉందని చెప్పి బాధపడుతూ ఇంకా మనం గయా యాత్ర చేయలేము వెనుకొచ్చేద్దాం అనుకుంటారు. కానీ పాండా ఇంటికి వెళ్ళేసరికి బాబా షిరిడీలో చెప్పినటువంటి మాట, నీకంటే ముందు నేను గయాలో కలుసుకుంటా అన్నారు. చిత్రపట రూపంలో బాబాను చూసిన తర్వాత శ్యామ ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తాడు. వచ్చి పాండా అడుగుతాడు, అయ్యా ఇక్కడ ప్లేగ్ లేదు ఏం లేదు, అసలు మీరు ఎందుకు బాధపడుతున్నారంటే, ప్లేగ్ కోసం కాదు, నాకంటే ముందు ఇక్కడికి నా సద్గురు వస్తా అన్నాడు, ఆయన ఇక్కడ ఉన్నారు చిత్రపట రూపంలో.
అంటే ఆ చిత్రపటం గయాకి ఎలా వచ్చింది? ఆశ్చర్యం శ్యామకు. అడుగుతారు, అయ్యా ఈ చిత్రపటం మీకు ఎలా వచ్చిందంటే, నేను అనేక యాత్రలను యాత్రికులను తీసుకెళ్తున్నప్పుడు నాసిక్ వెళ్ళినప్పుడు ఒకసారి పుంతంబా వెళ్ళాను. పుంతంబా నుంచి షిరిడీలో శ్రీ సాయిబాబాను దర్శించుకోవడానికి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు నన్ను ఆయన మాధవరావు దేశపాండే అనేటువంటి ఆయన ఇంటికి పంపించాడు. ఆయన ఇంట్లో ఈ చిత్రపటం ఎంతో ఆకర్షణీయంగా కనిపించింది నాకు. ఆ రోజుల్లో పటాలు అమ్మరు కదా ఎవరు, కాబట్టి ఉన్న పటం ఎలానైనా పొందాలనుకున్నాడు. అనుకుని శ్యామాను అడుగుతారు. శ్యామ ఒకే మాట చెప్తారు, ఇది నా సొత్తు కాదు, బాబా మీకు ఇవ్వమని చెప్పి ఆయన ఆజ్ఞాపిస్తే ఈ చిత్రపటాన్ని మీకు ఇస్తాను. బాబా దగ్గరికి వెళ్తే బాబా చిత్రపటం ఇవ్వమంటాడు, ఇస్తాను. తీసుకున్న ఆయనే ఇచ్చిన ఆయన పేరు గుర్తుండగానే ఆయన రూపం గుర్తులేదు. ఇచ్చినటువంటి శ్యామకు అసలే గుర్తులేదు. ఎందుకంటే శ్యామ బాబా వద్ద అనేకం విలువైనటువంటి వాటిని తన దగ్గర ఉంచుకున్నాడు. బాబా స్వయంగా చెప్పేవారు, శ్యామ ఇది మన ఖజానాలో పెట్టు అనేటువంటి వారు. ఆ విధంగా శ్యామ చిత్రపటం ఇచ్చినటువంటి విషయం శ్యామకు గుర్తులేదు, తనకు మాత్రం గుర్తుంది పన్ పాండాకు మాధవరావు దేశపాండే ఇచ్చాడని చెప్పి. అప్పుడు అంటారు, నేనేనయ్యా మాధవరావు దేశపాండేనంటే ఆ పాండా ఎంతో సంతోషించి ఆలింగనం చేసుకుని ఆయనను అంబారీ మీద ఎక్కించి ముందు పల్లకీలో పాండా వెళ్ళి దర్ అన్ని దర్శనాలతో పాటు చేయాల్సినటువంటి పితృకార్యాలన్నీ చేయించి ఎంతో తృప్తిగా శ్యామాను పంపిస్తాడు. ఇది మనం కోరుకుంటే వచ్చేటువంటి గౌరవమా? మనం కోరుకుంటే ఆశిస్తే వచ్చేటువంటిది రవ్వంత, సద్గురు అనుగ్రహిస్తే కొండంత అనుగ్రహం వస్తుంది. అందుకనే నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను, చాలామంది బాబాను తెలియకుండా అనేకం కోరుకుంటూ ఉంటారు. కోరుకుంటే వేసేది భిక్ష, అడక్కుంటే ఇచ్చేది అనుగ్రహం. శ్యామ విషయంలో మనకి బాగా ఈ గయాయాత్ర విషయంలో మన జీవితాంతం దాన్ని గుర్తుపెట్టుకోవచ్చు. నేను భిక్షగాన్ని కాదు, ఆయన అనుగ్రహాన్ని పొందేటువంటి ఆయన బిడ్డను అని చెప్పి గుర్తుపెట్టుకున్నటువంటి రోజు బాబా మార్గంలో మనం హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్గా ఉండగలుగుతాం. లేకపోతే ఎంతసేపు దేహి అనేటువంటి దాంట్లోనే చాలామంది ఉంటాం. అంతేకాదు, శ్రీ సాయి సచ్చరితను కూడా దేహి అనేటువంటి దానికోసం వాడుకోకూడదు. శ్రీ సాయి సచ్చరితను నూటికి నూరు శాతము ఆయన యొక్క అనుగ్రహాన్ని అనుభవించడానికి మాత్రమే వాడుకోవాలి. ఎక్కడో ఎవరో ఒకసారి చెప్తారు, సచ్చరిత చదువయ్యా పని జరుగుతుంది, సచ్చరిత చదువు కొడుకు పుడతాడు, ఇక అన్నింటికీ ఇదే సర్వరోగ నివారిణి, అన్నింటికి దాన్నే ఉపయోగిస్తాం. కానీ ప్రేమగా చదివేటువంటి వారికి మాత్రము ఇది ఒక అమృత కలశం లాంటిది. ఆ కలశంలో అమృతము ఊరుతూనే ఉంటుంది, ఎప్పుడూ కూడా అది నిండిపోదు, అంత అద్భుతమైనటువంటిది. ఇదే అధ్యాయంలో బాబా ఇంకొక అద్భుతమైనటువంటి కథ చెప్తారు. రే, ఈ జన్మలోనే కాదు, నువ్వు ఎన్ని జన్మలెత్తినా, ఏ జీవిగా పుట్టినా నిన్ను నేను గుర్తుంచుకుంటాను. రెండు మేకల కథ. సాధారణంగా లౌకికంగా అందరము కూడా ఎవరన్నా ఏదైనా ఒక పని చేస్తే చాలా తప్పులు పడుతూ ఉంటాం. అరే ఆయనకు బుద్ధి లేదయ్యా, ఇరవై ఐదు లక్షల ఇల్లు ముప్పై లక్షలకు కొన్నాడంటే కొనేస్తారు, అయిపోతుంది. అయిపోయిన తర్వాత చాలా మంది అంటూ ఉంటాం. కానీ దాని వెనకాల ఉన్నటువంటి అంతరార్థం ఇంకోటి ఉంటుంది. ఆ ఐదు లక్షలు ఎప్పుడో క్రితం జన్మలో వాడికి బాకీ ఉండి ఉంటాం, అందుకనే ఐదు లక్షలు ఎక్కువ పెడతాం. బాబా ఈ రెండు మేకల కథ విషయంలో కూడా ఇదే ప్రస్తావన ఇక్కడ ఉంటుంది. బాబా రెండు మేకలను ముప్పై రూపాయలు ముప్పై రెండు రూపాయలు ఇచ్చి కొనుగోలు చేస్తాడు. ముప్పై రెండు రూపాయలు ఇచ్చి కొనుగోలు చేస్తే తాత్యా, ఈవెన్ శ్యామాతో సహా అందరూ బాబాను తప్పుపడతారు. ఏం బాబా, అరే ఒకవైపు ఏమో ప్రతిరోజు భజన చేస్తారు, ప్రతిరోజు ఆరతి పాడతారు, సేమ్ యాజ్ it is మన క్యారెక్టర్స్ ఏమున్నాయి ఇక్కడ ఉంటాయి అన్నీ. ప్రతిరోజు భజన పాడతాము, ప్రతిరోజు బాబాను స్మరిస్తాము. కొన్ని విషయాల్లో మనం బాబానే తెలివి తక్కువ అనుకుంటాం, వీళ్ళు అదే పని ఉంది. శ్యామ తాత్యా, ఏం బాబా నీకు బేరం చేయడం రాదు, ముప్పై రూపాయలు ఇచ్చావు, నాలాంటి వాడు ఎవరైనా రేపు మేకను కొనాలంటే వాడు ముప్పై రూపాయలు తక్కువకి ఇస్తాడా నాకు కూడా, పదహారు రూపాయలు పెట్టుకున్నావు ఒక్కొక్క దాన్ని, రెండు రూపాయలు రెండు రూపాయలు కూడా విలువ చేయవు, అనవసరంగా డబ్బంతా నువ్వు ఇట్లా దారపోస్తున్నావు, జనులను చెడగొట్టేస్తున్నావు అంటాడు. మళ్ళీ ఏం చేస్తున్నా వాళ్ళు మాట్లాడకుండా నాలుగు సేర్ల పప్పు కొని వాడికి వినిపిస్తారు. ఇంకా రగిలిపోతూ ఉంటారు ఇద్దరు. అరే ఏంది అసలు ఈయన ఈయనకు లౌకిక విషయమే తెలియదే, మేకలు కొనడం అనేటువంటి లౌకిక విషయము, పప్పు కొనడం కూడా లౌకిక విషయము, గడ్డి తినే మేకలకు పప్పు పెడతాడేంది ఇది? కానీ దాని అంతరార్థం వేరే ఉంది. బాబా చెప్తాడు, ఒకప్పుడు ఈ రెండు మేకలు చక్కటి అన్యోన్యత కలిగినటువంటి అన్నదమ్ములు. పెరిగి పెద్దయిన తర్వాత చిన్నవాడు ప్రయోజకుడు అవుతాడు, పెద్దవాడు ప్రయోజకుడు కాదు. ఇద్దరి మధ్య పొరపచ్చాలు వస్తాయి, ఒకడినొకడు పొడుచుకొని చంపుకున్నారు. ఆ శత్రుత్వం వల్ల అనవసరంగా వ్యర్థ మానవ జన్మను వ్యర్థం చేసుకున్నారు. చాలా రోజుల తర్వాత వాళ్ళు మేక జన్మ తీసుకున్న తీసుకొని నా కంటపడ్డారు. కాసేపు వాటిని ఓదార్చి మళ్ళీ పంపిద్దామనుకున్నాను, మీరు వారి కర్మలకు అడ్డుపడిపోయారు అని అంటారు. ఈ విధంగా బాబా చేసేటువంటి ప్రతి లీ పని వెనకాల, ప్రతి చర్య వెనకాల అద్భుతమైనటువంటి అర్థం, సారం అందులో దాగి ఉంటుంది. చాలామంది మనము కథను కథగానే చదువుతాం, కథలో కూడా. ఎందుకంటే హేమాడ్ పంత్ రాస్తారు, మనకు పెద్ద జ్ఞానబోధ అవసరం లేదు, sai కథలోనే అద్భుతమైనటువంటి జ్ఞానసారం ఉంటుందంట. ఎందుకంటే ప్రతి కథ మనము ఆ రెండు మేకలు చూసినప్పుడు ఈరోజు లౌకికంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. వారి తమ్ముడైనా, బాబాయ్ అయినా, బంధువైనా, ఎవడైనా ఎవరితోటి శత్రుత్వం ఉండకూడదు. ఆ శత్రుత్వం మానవ జన్మను వ్యర్థం చేస్తుంది. తర్వాత జన్మలో అదంతా కూడా అనుభవించాలి. మానవ జన్మను సవ్యమైనటువంటి మార్గంలో ముందుకెళ్ళాలంటే నూటికి నూరు శాతం ఎవరి పట్ల శత్రుత్వ భావన కలిగి ఉండకూడదు. ఎప్పుడూ ప్రేమతో మాత్రమే నీ జీవితాన్ని గడపాలి. ప్రతిదాన్ని కూడా ప్రేమతోనే జయించాలనేటువంటి విషయాన్ని ఈ కథ మనకు బోధిస్తుంది. ఎందుకంటే లౌకికంలో ఈరోజంతా కూడా కొన్నేమో బయటికి కనిపించే శత్రుత్వాలు ఉంటాయి, కొన్నేమో లోపల ఉండేటువంటి శత్రుత్వాలు ఉంటాయి. మనలో ఉండేటువంటి అసూయ ద్వేషం కూడా శత్రుత్వమే. ఒకరిపైన అసూయ ద్వేషం ఉందంటే నూటికి నూరు శాతం అది శత్రుత్వం కిందనే ఉంటుంది. బాబా మార్గంలోకి వచ్చిన తర్వాత మన జీవితము మధురంగా మారుతూ ఉండాలి. మనము బాబా దగ్గరికి వచ్చినప్పుడు ఒక కచ్చా మ్యాంగో లాంటి వాళ్ళం. ఆ కచ్చా మ్యాంగో అద్భుతమైనటువంటి సద్గురువు యొక్క సాహచర్యంలోకి వచ్చిన తర్వాత అది పక్వానికి రావాలి, పండాలి, మధురంగా మారాలి. అప్పుడే మన జీవితం సార్థకం. అటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానబోధ ఇందులో ఉంటుంది.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.